నిన్నటి రోజున కాంగ్రెస్ ఇన్ఛార్జి కెకే మహేందర్ రెడ్డి గారు ఒక అరగంట సేపు సుదీర్ఘంగా ఎట్లా అంటే ముచ్చట్టు పెట్టినట్టు పెసిఫిట్ పెట్టడం జరిగింది అలా బాధాకరమైన విషయం ఏంటంటే ఆ మాట్లాడుతుంటే ఎంత బాధ అనిపించిందంటే ముగ్గురు పిల్లలు తల్లిదండ్రులు కోల్పోయిందని చెప్పి బాధతోటి కేటీఆర్ గారికి దృష్టి తీసుకుపోయి రావణ్ తోటి రాజకీయం చేస్తుండు కేటీఆర్ అని చెప్పి మాట్లాడడం జరిగింది అసలు ఆ ముగ్గురు పిల్లలను చూసుకుంటే ఎంత చెలించిపోయిందో ఆ రోజు పత్రికా విలేకరులు చూసుకుంటు మేము చూసినా అప్పటిదప్పుడే డిసైజన్ తీసుకొని ఖచ్చితంగా ఈ పిల్లలను ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి తండ్రి గోల్పం చాలా బాధాకరం అని చెప్పి చేస్తే దాన్ని రాజకీయం చేస్తున్నారని చెప్పి నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అసలు రాజకీయం అనేది నిన్న తిరుచిల పట్టణ ప్రజలందరికీ అర్థమైపోయింది రాజకీయం అనేది చేసేది కేకే మహేందర్ రెడ్డి గారు మీరు కేటీఆర్ కాదు కేటీఆర్ గారు ఎప్పుడు కానీ రాజకీయంగా ఏనాడు సుత సిరిసిల్ల పట్టణంలో చూడలేదు వ్యక్తిగతంగా సమస్య గీత ఉందంటే దాని మీద స్పందించే వ్యక్తి కేటీఆర్ గారు ఆ స్పందన అనేది ఇంపార్టెంట్ ఇద్దరు తల్లిదండ్రులు కోల్పోయినంటే రావడం రాజకీయం అని నువ్వు మాట్లాడడం సరికాదు అంతేకాకుండా నిన్న రోజున వాళ్ళు వ్యక్తిగత కారణాలతోటి చనిపోయినది మాట్లాడడం జరిగింది ఆ వ్యక్తిగత కారణాలనేటివి మరి మాకైతే ఎంత చేసినా విలేకరులను అడిగినాం పబ్లిక్ని అడిగినాం ఎవ్వల్ని అడిగినా ఆయనకి ఎలాంటి అలవాటు లేవు అప్పులతోటే చనిపోయిండు గతంలో పద్కమ్మ చర్యలు నడిపింది వాస్తవమే అక్కడ మూక మీద పోయి చూస్తే నాకు పద్ కాబట్టి అక్కడ ఉన్న సాంచలు అమ్ముతే ఆ వైర్లు ఉంటాయి అక్కడ ఆ వైర్లు చుట్టూ స్వయంగా ఫీజులకు వైర్లు సాంచలకు ఉంటాయి కాబట్టి నేనే స్వయంగా చూడడం జరిగింది ఆ సాంచలు అమ్ముకున్నది పరిస్థితి వాస్తవం కాదా అప్పులు ఉన్నది వాస్తవం కాదా గతంలోనే మా మిత్రుడు చెప్పినట్టు తమ్ముడు రాజు చెప్పినట్టు ఇంత మీకు ఓట్లు వేయలేదని ఇంత ఈశాతోటి నువ్వు ప్రతిసారి కించపరిచినట్టు మాట్లాడుతుంటే మా పద్మచార్యులకు నీ పక్క పని ఉండేదానికి చూద్దాం వాళ్ళకి ఎట్లా మనసు వస్తుందో మాకు అర్థమైతే లేదు కానీ మాకైతే ఇంట్ మాకు అదో రోమాలు వేస్తున్నాయి అంతేకాకుండా ప్రతిసారి మేము నూట యాభై కోట్లు ఇచ్చినాము రెండు వందల అరవై కోట్లు ఇచ్చినాం ఆ కోట్లు ఎక్కువేనే మీరు ఇచ్చిన కోట్లు ఎటువేనాయి కేవలం సిరిసిల్లకు అరవై డెబ్బై కోట్లే రావడం జరిగింది మిగతా నూట యాభై కోట్లు నువ్వు ఉదిగితే తీసుకున్నావా మరి మాకైతే అర్థమవుతుంది సిరిసిల్ల పట్టణానికి ఇంకా నూట యాభై కోట్లు రావాల్సినవి ఉన్నాయి కేవలం రెండు వందల కోట్లే రెండు వందల ఇరవై కోట్లే ఉన్నాయి మూడు వేల మూడు వందల కోట్లప్పుడు ఒక వ్యాపారం చేస్తున్నప్పుడు లావాదేవీలు అనేది ఎప్పటిప్పటికి టర్నోవర్ ఉంటుంది టర్నోవర్ దాన్ని బకాయిలు పెట్టిపోయిండు కేటీఆర్ బకాయిలు పెట్టిపోయినాం మేము తీరుస్తున్నాం మేము తీరుస్తున్నాం అని చెప్పి ఒక వంద సార్లు చెప్పడం జరిగింది ఈ రోజు వరకు సుతా ఈ తీర్చింది అరవై డెబ్బై కోట్లే సంవత్సరం గడిచిన ఇది మా పద్మచాలి ఎస్ఎస్ఐట్లకు మన మ్యాక్ సంఘాల అధ్యక్షులకు తెలుసు కానీ ఎందుకనంటే వాళ్ళు బయటకు ఎందుకు ఎత్తలేరు అంటే బ్రా భ్రాంతిలో గురి చేస్తున్నారు మీరు సిరిసిల్ల పద్మశాలి ఏ సోదరుని అడిగినా ఏ ఆసాన్ని అడిగినా ఖచ్చితంగా కేవలం మనం గత ప్రభుత్వం లెక్క లేదు వీళ్ళు వ్యక్తిగతంగా మాట్లాడితే అడోకమైన కేసులు పెడుతు ఒక చిన్నగా మాట్లాడితే చూద్దాం తీసుకపోయి లోపలేసి కేసులు పెట్టిన చంద్రపేట వ్యక్తులను అట్లా కేసులు పెడుతున్నారు భయంతో ఇలా పద్మచారి సోదరులు పే భయపడోళ్ళు ఇలా భయభ్రాంతలకు గురి చేసుకుంటూ నువ్వు పబ్బం కడుపుతున్నావు కేకే మహేందర్ రెడ్డి గారు నీవు నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు అనడం వంద సార్లు అన్నావు ఇప్పుడు ఇంకా వంద కోట్ల రూపాయలు ఇవ్వాలి నూట యాభై కోట్లు రాలేదు ఆ వంద కోట్ల రూపాయలు ఏడాది గడిచినా ఇవ్వలేదు అదే కేటీఆర్ గారు గారు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే అదే నెల లోపల ఖచ్చితంగా పద్మశాలను ఎప్పటికప్పుడే డిసెంబర్ లోపల పేమెంట్ ఇస్తుండే ఇలా డిసెంబర్ పోయి మళ్ళీ డిసెంబర్ వచ్చినా కానీ పాత పక్కా ఇవ్వలేదంటే ఇది నీ అసమర్థత అని చెప్పి కాంగ్రెస్ అసమర్థత అని చెప్పి నేను ఈ పత్రికా విలేకరుల ద్వారా తెలియజేయడం జరుగుతుంది ఇంకా అంతేకాకుండా మన వర్క్ ఆర్డర్లు ఇక వచ్చినాయి ఇక పోతున్నాయి ఇక వస్తున్నాయి ఇక పోతున్నాయి మూడు వందల అరవై ఐదు రోజులు మేము పరిగల్పిస్తున్నా అన్న కాంగ్రెస్ నాయకులు ఇవాళ మూడు వందల అరవై రోజులకు మూడు వందల నలభై రోజులు గడిచింది ఇరవై రోజులు అయితే ఇంకొక సంవత్సరం పూర్తి గడిచినట్టే అసలు మీరు ఇచ్చిన హామీలే నెరవేర్చలేరు ఈ ఆర్డర్లు అనేటివి మరి వస్తాయా రావా మేము ఇస్తాం ఇస్తామంటారు ఎప్పటి వరకు ఇస్తారు మరి పాత ఎప్పటి వరకు చెల్లిస్తారు మరి ఇది చెప్పినట్టు గంట ఉపన్యాసం చెప్పినట్టు ఈనాడు మేము డబ్బులు ఇస్తామని చెప్పి ఆనాడు ప్ర ప్రమాణ స్వీకారం రోజు మాట్లాడారు ఆ ప్రమాణ స్వీకారం అయిపోయి దాదాపు రెండు నెలలు గడుతున్నా ఈ రోజు వరకు చూ వంద రూపాయలు రిలీజ్ చేయలేదు దయచేసి ఏదైనా ఉంటే మాట్లాడితే సభ్యతతోటి ఉండి ఖచ్చితంగా పైసలు విడుదల చేయించి మరి ఆర్డర్లు ఇచ్చి పద్మశాలని ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంది ఒకవేళ ఇదే పద్ధతిలో ఉంటే మాత్రం మేము ఖచ్చితంగా పద్మశాలి సోదరులు అందరం కలిసి నేతన్నలు అనేటోళ్ళు ఏ విధానంగా ఉంటారో మీరు చూస్తారు కాబట్టి దయచేసి ఎంబడే ఆర్డర్లు ఇచ్చి మన పద్మశాలి ఆస్వానం కానీ కార్మికులు కానీ ముందు ఆకలి చావులు కాకుండా ఉండాలంటే ఎంబడే ఆర్డర్లు ఇచ్చి వాళ్ళ కడుపు నిండా ఉక్తిని కలిపితే ఖచ్చితంగా ఆకలి చావులు అనేది మానుకుంటారని చెప్పి ఈ సందర్భంగా కేకే కేకే మహేందర్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం భారత రాష్ట్ర సమితి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం అధ్యక్షులు జిల్లా చక్రపాణి ఆధ్వర్యంలో ఈ సమావేశం ప్రెస్ సమావేశం నిర్వహిస్తాను ఈ సందర్భంగా నిన్న ఏదైతే కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కెకే మహేందర్ రెడ్డి గారు మొన్న జంట ఆత్మహత్యలపై జరిగిన ఏదైతే కార్యక్రమాలు ఉందో దాని మీద తన ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది అయ్యా మహేందర్ రెడ్డి గారు గతంలో మీరు మా పద్మశాలీల పట్ల మీకు ఎందుకింత కోపమో మాకు అర్థం కాదు కానీ అంటే మీకు ఎందుకింత కన్నీరనో మాకు అర్థమవుతలేదు కానీ గతంలో మీరు మమ్మల్ని నీరోగలు అమ్ముకోమని చెప్పి మమ్మల్ని కించపరచుని మాకు కూడా అగోరపరచు అయినా మేము మౌనంగా లోపల కుములిపోయి వ్యవస్థ నత్తుల క్రమంలో నిన్నటికి నిన్న అప్పుల బాధతోటి పనులు లేవని చెప్పని అక్కడున్న సాంచమ్ముకున్నామని చెప్పని తీరా బండి కూడా అమ్ముకున్నామని చెప్పి మనోభేదితో వాళ్ళ కుటుంబ సభ్యులు తెలియపరుస్తున్న సందర్భం ఉన్నా కానీ వాళ్ళు వ్యక్తిగత కారణాలతో చనిపోయిందని చెప్పని మా మనోగౌరవాన్ని గాయపరుస్తూ ఉన్నారు అయ్యా మీకు పద్మశాలీలు అంటే ఎందుకు గిట్టది మమ్మల్ని ఎందుకయ్యా గింత కన్నుల్లో పెట్టుకొని మీరు మెదులుతూ ఉన్నారు మీరు ఆర్డర్లు ఇవ్వమని అడుగుతలేము అయిపోయింది ఎందుకు అడుగుతలేమంటే సంవత్సర కాలంగా మీరు ఇష్టం చెప్తూనే ఉన్నారు నచ్చనే ఉంది కథ ఏ రోజు కూడా మీరు మా పద్మశాల గురించి ఆలోచన చేసిన పాపన పోల చివరికి తన గౌరవాన్ని కాపాడుకోవడానికి ముగ్గురు పిల్లల్ని అనాథలు చేసి తను అప్పుల బాధకి పనులు లేక తినడానికి తిండి లేక ధన సంస్కరణలు చేయడానికి కూడా కార్యక్రమానికి డబ్బులు లేవు ఇంట్లో ఇరవై ఐదు కేజీల బియ్యం కూడా లేవు ఇంట్లో మీరు అవన్నీ కూడా పరిశీలించిందా అటువంటి దీన పరిస్థితులలో తను ఆత్మహత్య చేసుకున్నాడు ఆ ఆత్మహత్యను కూడా మీరు అగౌరవపరుస్తూ ఇది వ్యక్తిగత కారణాలు అని చెప్తున్నారు మీకు విషయం చెప్పదలుచుకున్నాను తను తృప్తి పథకంలో ఉన్నాడు ఇద్దరు త్రిప్తు పథకంలో సభ్యత్వం చేసుకున్నారు తను బతుకమ్మ చీరలు లేచిండు ఆ సంఘం పేరు దుర్గా భవానీ మ్యాక్స్ సొసైటీ ద్వారా చేసిండు దానికి ఆ సంఘము బొద్దుల శ్రీధర్ గారి ఆద్యంలో నడుస్తాడు ఇన్ని సమాచారాలు ఉన్నా కానీ మీరు మా మీ పాత గవర్నమెంట్కు సంబంధించిన అధికారులు మాకు ఇచ్చిన సమాచారం ముందని మాట్లాడుతున్న మీరు తెలుసు సమాచారం తెలుసుకున్న మీరు ఈ దుర్గా భవాని మ్యాక్ సొసైటీ ద్వారా బతుకమ్మ చీరలు లేచి సమాచారం మీకు ఎందుకు రాలేదు అధికారం మీకు ఎందుకు ఇవ్వలేదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా బతుకమ్మ చీరలు లేకనే తను నాలుగు జోళ్ళు అమ్ముకున్నాడని చెప్పి తన సొంత బాహుమతి చెప్తున్నా మీడియా ముఖంగా చెప్పిన చివరికి పరువు పోతుంది అప్పులలో ఎందుకు వస్తున్నారని చెప్పి బండి అమ్ముకున్న బండి అమ్ముకొని అప్పులు దింపిందని చెప్పి చెప్పిన తొంభై లక్షల పైచీలకు అప్పులు ఉన్నాయని చెప్పని ఏదైతే వాళ్ళు పిటిషన్ ఇచ్చినో దానికి జైలు చేసి పేపర్ ఇచ్చినా ఈ అప్పుల బాధలతోనే మేము చనిపోతున్నామని చెప్పని చెప్పినా ఇంకా మీకు కనికరం కలుగుతలేదు పద్మశాలీల మీద ఎందుకు ఇంత కండబెట్టుకున్నారు పద్మశాలీలు మీకు చేసిన అన్యాయం ఏంటి మేము రైతులు పెడితే మేము మానం కాపాడుతున్నాం ఆ రోజు అట్లా కులాన్ని విమర్శించిల్లు నీరోజు నమ్ముకోమని చెప్పని ఈ రోజేమో మా ఆత్మహత్యలను వ్యక్తిగత హత్యలు అని చెప్పని మాట్లాడుతూ ఉన్నాడు నిజంగానే వ్యక్తిగత హత్యలు అయితే శాఖ వాళ్ళు ఎందుకు వస్తారని మా ఇళ్ళకు చనిపోయిన ఎందుకు వచ్చింది ఎందుకు మాట్లాడుతూ ఉన్నా దయచేసి ఇప్పటికైనా మహేందర్ రెడ్డి గారు మీకు విజ్ఞప్తి చేస్తాను అయ్యా మీకు దండంబడి చెప్తా ఉన్నా మా పద్మశాలీల బతుకులతో ఆడుకోకండి ఇప్పటికైనా ఇంకెన్ని రోజులు మీరు పాడిందే పాటల పాచకంలో బతకాలని చెప్పని ఇంకా ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్తా ఉన్నాడు ఇంకెప్పుడు ఆదుకుంటుంది ఇంకెంతమంది చచ్చిపోతే ఆదుకుంటారు అదన్న మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి నిన్న గంట గంటన్నర ఆ సాగదీసే గంటన్నరలో ఎంతమంది చచ్చిపోతే మేము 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 బాగోలుతాము మీకు పని కల్పిస్తామని చెప్పని ఒక ప్రకటన విడుదల చేయండి యారండిపోవంటరి దానికి ఇంతవరకు గైడ్లైన్స్ లేవు కథ లేదు కాల్ లేదు రెండు చీరల పక్కమంటీ అది లేదు దానికి ఒక పాలాభిషేకాలు మాత్రం బ్రహ్మాండంగా చేయించుకుంటారు మామూలు పాలాభిషేకాలు చేయించుకుంటారు మీరు ఆ పది తీసుకుపోయి పెడుతుంది దానికి ఆ అటు లేదు ఇటు లేదు అది నాలుగు నెలలు రెండు నెలల కింద ప్రత్యేకించి నేతన దినోత్సవం సందర్భంగా చైనా దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చేస్తున్నవిగా అని చెప్పని మాట్లాడతారు రెండు చీరలు ఇంతవరకు సంబంధించిన గైడ్ లైన్స్ రూపకల్పన జరిగిందా ఒక్క అరుగు ముందుకు పడ్డదా మీరు ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే వాళ్ళు బాకీలు పెట్టిపోయిల్ మేము చేరుపుతున్నాం మరి ఇప్పుడు ఇప్పటికీ వేల కోట్లు లక్షల కోట్ల బడ్జెట్ పెడుతున్నా దాని నూట యాభై కోట్ల రూపాయలు విడుదల ఆ పైసలే వచ్చింది ఇలా ఈ ఆత్మహత్యలు జరిగినా మీరు ఆత్మహత్యల నిరోధానికి ఆత్మహత్యలు ఆపడానికి మీరు చేస్తున్న కార్యక్రమాలు ఏంటి మీరు చేస్తున్న రూపకల్పన ఏంటి ఇప్పటివరకు మీరు సిరిసిల్ల పద్మశాలీలు వ్యా వ్యాపారస్తులు కార్మికులు ఆసాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆకల్ చావులు ఆపడానికి మీరు తీసుకున్న సీరియల్ ఏంది ఒకసారి మీరు ప్రెస్ మీట్ ద్వారా చెప్పాలి గంటనర నర గారు కాదు మీరు అపారమైన అడ్వకేటు ఒక హైకోర్టు లాయరు మీకు ఎంత అనుభవం ఉండాలి ఈ ఆత్మహత్య లాభదానికి సంబంధించిన కార్యక్రమాలు ఏం చేయాలి మీరు ఒక్క కార్యక్రమాన్ని చేపట్టినని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాను పద్మశాలీలు అంటే మీకు ఎందుకు గుర్త మాకు చెప్పాలి ఆ విషయం మీరు ప్రశ్న రోజు కదా ఎందుకు చెప్తలేదు మీరు మమ్మల్ని నన్ను మానాలుగా పాడే మమ్మల్ని నీరోజు నమ్ముకోమని చెప్పిన ఆ రోజు మీరు సగం చచ్చిపోయినాం ఈరోజు మీరు ప్రత్యేకించి మా చావులను మా ఆకలి చావులను మేము పనులు లేక ఇబ్బంది పడి పరువుకు తాకట్టు పెట్టి మేము పిల్లలను రోడ్ పాలు చేసే విధంగా మా ప పద్మశాలి బంధువులు చనిపోతే మీరు వ్యక్తిగత చావులని చెప్పని కొట్టిపారేస్తారు తన సంఘంలో పనిచేసే బతుకమ్మ చెరువుల సంఘం చేసే పని లేదా దుర్గా భావాని మ్యాక్సి సొసీటీలో సభ్యుడు కాదా తెలుసుకోండి మీరు ఒకసారి బతుకమ్మ చీర వేయలేదని తెలుసుకోండి తన ఎకౌంట్లో డబ్బులు పడలేదో తెలుసుకోండి తిట్టు బతకాలలో డబ్బులు కట్టలేదో తెలుసుకోండి మీకు అన్ని సమాచారాలు వస్తాయి అంటున్నారు కదా మీరు మరి ఈ సమాచారం మీకు ఎందుకు రాలి అధికారులు మీకు ఎందుకు ఇస్తలేదు మీకు సమాచారం ఎందుకు ఈ తప్పుడు మాటలు మాట్లాడుతుంది ఈ సందర్భంగా కేకే మహేందర్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇప్పటికైనా సిరిసిలాలో జరుగుతున్న ఆత్మహత్యలు వివరించడానికి మీరు కార్యక్రమం చేపట్టండి ఇప్పటికైనా సంవత్సరం గడిచిపోయింది ఇప్పటికైనా చేపట్టండి అనవసరంగా ఈ కార్మికులు ఆసాములు పద్మశాల కులానికి సంబంధించిన మీద మీరు నోరు బారేసుకోకండి మీరు మా పరువులు తీయకండి మీరు అది కాకుండా మొన్న మీరు వచ్చింది మీరు ప్రశ్న వినండి రెండు వేల పద్నాలుగు ఇరవై సంవత్సరాలుగా కేటీఆర్ గారు ప్రాతినిధ్యం వహిస్తుందో తను ఏం చేసిందో అని అన్నారు రెండు వేల పద్నాలుగు ముందు అంత్యోదయ కార్డు రాజశేఖర రెడ్డి గారు ఒకటే నెలలో ముప్పై మంది పైకి కార్మికులు చనిపోతే అప్పుడు మీరు అందరూ ఏకార్లు ఇచ్చారు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏదైతే తెలంగాణ వచ్చిందో ప్రభుత్వం ఏర్పడ్డదో అప్పటి నుంచి రెండు వేల ఇరవై వరకు మీరు తిప్తా ఉందన్నారు కదా చిప్తా ఉందని పేపర్ని చూపెట్టడం కాదు మీరు బహిర్గతం చేయండి ఒక్కరు చచ్చిపోలే ఎందుకు ఇట్లా అబద్ధాలు మాట్లాడుతున్నారు మిమ్మల్ని ప్రజలు ఆల్రెడీ మీ మీద ఒక అభిప్రాయానికి వచ్చింది ప్రజలు మీరు ఏం చెయ్యరు అనే అభిప్రాయానికి మీరు ఏదో ఉన్నాం కదా మీ ఉనికి కాపాడుకోవడానికి నేను కూడా మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేస్తాను ఉనికి కాపాడుకోవడానికి మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే మీ ఇచ్చాం నేను మాట్లాడదు కానీ మా కార్మికులు ఆసాములు పద్మశాలకు సంబంధించిన హెద్దేవా చేస్తూ మాట్లాడుతున్న మాత్రం ఉపేక్షించేదే లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తారు మీరు పరామర్శించడానికి వచ్చిండు వచ్చి మీరు ఏం చేసిండ్రు ఒక్క నిమిషం కలిత మాట్లాడిందా నేను ఆ కుటుంబ సభ్యులు కనుక్కున్నా మా ముప్పై ఏడు వార్డులో ఉంటారు మా ఓటర్స్ వచ్చిండు ఒక పదివేల రూపాయలు ఇచ్చిండ్రు అయ్యా పదివేల రూపాయలు ఇచ్చింది సంతోషం అంటే వాళ్ళ భార్య భర్తలకు మీరు కట్టిన వేళ తల ఐదు వేలు మీరు కట్టిన అంటే మా పద్మశాల కులానికి మీరు కట్టిన వేళ తల ఐదు వేలు పదివేలు ఇచ్చిండు అయ్యా మీరు పేపర్లు ఏం రాయించుకున్నారు యాభై వేలు ఇచ్చినట్టుగా రాయించుకున్నారు అసలు ఏం జరుగుతుంది మీరు ఏం చెప్తా ఉన్నారు అసలు మీ మీ ఆలోచన ఏంది మీ వైఖరి ఏంది మీరు ఏం అనుకుంటున్నారు మా కులాన్ని ఈ ఈ విషయంలో మీకు స్పష్టత ఇయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇంకో చిన్న విషయం అయ్యా మహేందర్ రెడ్డి గారు మీ అంత మేధస్సు మాకు లేదు మీరేమో హైకోర్టు అడ్వకేట్లు అవుతుంది మాకు తెలియదా ఇట్లా కూడా ప్రజల్ని తక్కువ తక్కువ పట్టించని మీరు భావిస్తే మా కులాన్ని ఇంకా హేళన చేస్తా అని భావిస్తే అయ్యా మీ కేకే మహేందర్ రెడ్డి ఎమ్మెల్యే ఉంటున్న పద్మశాలి బిడ్డలారా మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ గుండె మీద చేసుకొని చెప్పుకుని తను మాట్లాడిందని ఎంతవరకు న్యాయం ఉంది మీరు తక్కువ ఎట్టే మీకు నాకు అర్థమవుతలేదు గంత విమర్శిస్తుండూ కులాన్ని వాళ్ళు వ్యక్తిగతంగా ఇబ్బందులు పడి చచ్చిపోతే అని చెప్పని వాళ్ళు అప్పుల బాధ లేదు వాళ్ళు వ్యక్తిగతంగా చచ్చిపోయి వేరే కారణం వేరే కారణం ఏందో మీడియాకు చెప్పాలి మీరు గౌరవప్రద హైకోర్టు అడ్వకేట్ ఉన్నారు వ్యక్తిగత కారణాలు ఏందో మీరు మీడియాకి చెప్పి మాట్లాడాలి పేపర్లు చూపించడం కాదండి కారణాలు చెప్పాలి మీరు కారణాలు చెప్పే స్థాయిలో ఉన్నారు కదా పెద్దోళ్ళు కదా మీరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయితే మీరు మరి చెప్పాలి కదా కారణాలు ఏందో ఏదో మాట్లాడుతున్నాం కదా పిల్లంగానే మీడియా వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్పని గంటలు గంటలు ఉపన్యాసం దంచి సాగదీయడం కాదు ఈ సందర్భంగా దయచేసి మళ్ళొకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ హెచ్చరిస్తున్నాం కూడా మా కులం పట్ల అగోరకరంగా మాట్లాడితే మాత్రం ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు మాట్లాడిన దానికి ప్రతిగా ఈనాడు బిఆర్ఎస్ పార్టీ పట్లన పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది సోదరులందరికీ కూడా సిరిసిల్లలో జరుగుతున్న పరిస్థితులు గత పది సంవత్సరాలు నేత కార్మికులు కానీ యజమానులు కానీ ఏ విధంగా ఉన్నది ఏనాడు రోడ్ ఎక్కిన పాపన పోలేదు ఎవరు పది సంవత్సరాలు కూడా మరి ఈనాడు గడిచిన పదకొండు నెలలుగా ఏ మార్పు జరుగుతుందని మా సిరిసిల్ల ప్రాంతంలో ఉన్నటువంటి పత్రికా విలేకరులకి మాకంటే బాగా తెలుసు అని నేను భావిస్తున్నాను ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన నాడే గత ప్రభుత్వం కంటే మెరుగైన ఆర్డర్లు ఇస్తామన్నారు ఇది నిజం మీ ముఖ్యమంత్రి గారు చెప్పారు మొన్నటికి మొన్న ఆగస్టు ఏడు నాడు చేనేత దినోత్సవం నాడు కూడా చెప్పారు కోటి ముప్పై రెండు లక్షల చీర చీరలు ఇస్తామని అన్నారు మరి ఈనాటికి దాని మీద ఒక్క కడుగు కూడా ముందుకు పడలేదు మరి మీరు ఒకసారి ఆలోచన చేయండి మూడు వందల అరవై ఐదు రోజులు పని కల్పిస్తున్న వాళ్ళు దాదాపు మూడు వందల రూపాయలు మూడు రోజులు గడిచిపోతుంది మరి ఈనాటికి నేత కార్మికులకు ఏ విధమైనట్టు ఉపాధి కల్పించలేదు పైగా గత ప్రభుత్వం ఒక పదం బాగా నేర్చుకున్నారు మీరు గత ప్రభుత్వం రెండు వందల డెబ్బై కోట్లు మూడు వందల కోట్లు మీరే అన్నారు నిన్న ఇచ్చిన అన్నారు అంతకంటే ఒకరిని ఇరవై రోజుల ముందు మీరు ఇచ్చిన ప్రెస్ నోట్లోనే కేటీఆర్ గారు మూడు వేల మూడు వందల పదమూడు కోట్లు ఆర్డర్ ఇచ్చినన్నారు మరి ఆ లెక్కన ప్రతి నేత కార్మికునికి మూడు ముప్పై మూడు లక్షలు రావాలి వచ్చిన అని అడిగిన మిత్రం ప్రెస్ మిత్రులకు బాగా గుర్తుండే ఉంటుంది మరి ఇప్పుడు నిన్న కూడా అన్నాడు ఆయన దాదాపు మూడు వందల కోట్లు ఇచ్చిన మరి ఎవరికి ఇచ్చిర్రు తల ముప్పై మూడు లక్షలు వేయించరా వీళ్ళేమన్నా మూడు మూడు లక్షలు వేయించరా వారే ఒకసారి ఆలోచించుకోలేదు ప్రభుత్వం అనేది నిరంతరంగా ఉండే ఒక వ్యవస్థ ఇలా నిన్నటికి నిన్నటి రోజుల ప్రెస్ మిత్రులు చూసే ఉంటారు మాజీ సర్పంచులు అందరూ ఎస్ గత ప్రభుత్వం అప్పుడు వాళ్ళు పనులు చేసింద్రు పనులు చేసిన దానికి డబ్బులు అడిగారు ప్రభుత్వం అనేది నిరంతరంగా ఉండేటప్పుడు కొన్ని బకాయిలు ఉంటాయి ఈ ప్రభుత్వం కూడా ఎలకాలం ఉండేది కాదు పోయేటప్పుడు వీళ్ళు బకాయిలు పెట్టిపోతారు కానీ మీరు మేము చేసిపోయినది కాదు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు వచ్చేనాటికి కూడా అన్ని రకాల బకాయిలు ఉన్నాయి కాంట్రాక్టర్లు కానీ సర్పంచ్లు కానీ దశల వారీగా తీర్చుకుంటూ వస్తే ఏ ప్రభుత్వమైనా తీర్చుకుంటూ పోవాలి అది ఒక బాధ్యతగా తీసుకోవాలి కానీ మేము మూడు వందల కోట్లు ఇచ్చినప్పుడు ఇవ్వాల్సిందే కానీ ఏం ఆర్డర్లు ఇచ్చారు గత ప్రభుత్వం ఇచ్చింది ఆర్డర్లు పనిచేసారు నాలుగు ఐదేళ్ళు నోటికి పోయినాయి కార్మికులకు మరి ఈ సంవత్సర కాలంగా మీరు ఇచ్చింది ఏంది ఒకసారి మీరు ఆలోచన చేసుకోమని చెప్పేసి ఇంకొకసారి మాట్లాడే కంటే ముందు మీరు ఏ నేత కార్మికుల గురించి కానీ గత ప్రభుత్వాల గురించి మాట్లాడేటప్పుడు గత ప్రభుత్వం కంటే మెరుగైనటువంటి పదవిధాలను కల్పిస్తాం గత ప్రభుత్వం కంటే మెరుగైన ఆర్డర్లు ఇస్తాం గత ప్రభుత్వం ఏటా ఐదు వందల కోట్లు ఆర్డర్ ఇస్తే మేము అంతకంటే ఎక్కువ ఇస్తాం అన్న విషయాన్ని గుర్తు తెచ్చుకొని దానికి జవాబుగా పత్రికా సమావేశం వేయాలి కానీ గత ప్రభుత్వాన్ని పదే పదే పదకొండు నెలలు నిర్ణయిస్తూనే ఉన్నారు సిరిసిల్ల పట్టణ ప్రజలు చాలా తెలియగలరు ఉద్యమాల గడ్డ గమనిస్తూనే ఉన్నారు వారికి అవసరం వచ్చినప్పుడు తీర్పు చెప్తారు ఇకపోతే మీరు టెక్స్టైల్ పార్కు గురించి మాట్లాడి మరి రెండు వేల నాలుగులో టెక్స్టైల్ పార్క్ ఎన్నరైతే ఇనాగ్రేషన్ అయిందో మరి మీరు ఎక్కడున్నారో మాకైతే తెలియదు ఆనాడు రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం ఉంది కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది వర్చువల్ విధానంలో ఆ పార్కును ప్రారంభించడం జరిగింది కానీ మౌలిక సదుపాయాలు ఎప్పుడైతే అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినాకనే మౌలిక సదుపాయాల కల్పన జరిగింది మీరు వెళ్ళి ప్రత్యక్షంగా కూడా చూడవచ్చు ఎప్పుడెప్పుడైతే నీధుల చిన్న ఇప్పుడు ప్రభుత్వం మీరున్నారు అధికారులు మీరు చెప్పిందేమో ఆ రకంగా కూడా తెలుసుకోవాలి ఇంకా అద్భుతమైన పథకం ఏంటంటే సిరిసిల్లాల పుట్టి పెరిగిన ఈ వేదిక మీద ఉన్న పద్మశాలి నాయకుల మేమందరం కూడా ఊహించినటువంటి కార్యక్రమం వర్కర్ టు ఓనర్ దాదాపు నూట ఎనభై కోట్ల రూపాయలు పెట్టి యాభై షెడ్లు కూడా నిర్మించడం జరిగింది మరి ఒక్కటి విషయం గుర్తుంచుకోవాలి ఎన్నికలు రావడం వల్ల ఈ లబ్ధిదారుల ఎంపిక సాధ్యపడలేదు మరి పదకొండు నెలల్లో మీరేం చేస్తున్నారు లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేయండి లబ్ధిదారులకు వారికి అవసరమైనటువంటి పవర్లను సాంచాలను వేసి ఇవ్వండి తద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక నాలుగైదు వేల మందికి ఉపాధి దొరుకుతుంది ఆ పక్కనే ఉన్నటువంటి అపరేల్ పార్కులో కూడా వీవింగ్ యూనిట్ ఉంది గ్రీన్ నీడిల్ ఆ పక్కనే ఇంకొక యూనిట్ కూడా స్టార్ట్ అవుతుంది ఇవన్నీ కూడా ఏ ప్రభుత్వ హయాంలో జరిగినాయి ఎవరికి ఉపాధి కలిగింది అనే విషయాన్ని కూడా ఒకసారి గుర్తు తెచ్చుకొని మీ హయాంలో ఇంతకంటే ఎక్కువ మందికి ఉపాధి కల్పించే దిశగా మీరు పనిచేసినట్టయితే తప్పకుండా ప్రజలు మీ వైపు ఉంటారు మీ గురించి ఆలోచిస్తారు కానీ ఈ విధమైన మాటలతో ఎవరు కూడా మీ వైపు ఉండరు ఇంకొకటి చేనేత వర్గాలకు పవర్ రూమ్ వర్గాలకు కేటీఆర్ గారు ఏం చేయలేదు అని మీరు అనే దాంట్లో ఎంత నిజమైతుందో ఒక్కసారి గడిచిన పది సంవత్సరాలుగా నేతనల కొరకు తెచ్చిన పథకాలను మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది చేనేత మిత్ర ఈ పదం ఎవరు కనిపెట్టిరో ఒకసారి మీరే ఆలోచించుకోవాలి చేనేత మిత్ర ద్వారా అప్పటికే నేత కార్మికులకు చేనేత కార్మికులకు పరిధి ఏదైతే ఉందో నలభై శాతం వాళ్ళకు నేరుగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది చేత నేతన్నకు చేయుత కేంద్ర ప్రభుత్వం ఎనిమిది శాతం రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది శాతం అదేవిధంగా లబ్ధిదారులు ఎనిమిది శాతం ఇది చేనేత వర్గాలు పవర్లు ఇంకైతే ఎనిమిది శాతం కార్మికుడు ఎనిమిది శాతం రాష్ట్ర ప్రభుత్వం కట్టేదాన్ని కేంద్ర ప్రభుత్వం ఎన్నాడో ఎగ్గొడితే అదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇవన్నీ మన త్రిప్ట్ అని స్వతహాగా పిలుస్తుంటాం స్వతహాగా పిలుస్తుంటాం దాన్ని ఇవాళ మొన్న మీరు తొంభై కోట్లు మీరు వచ్చిన తర్వాత బకాయి పెట్టి రిలీజ్ చేసారు మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ కట్టలేదని నిన్నటి రోజున పత్రికలలో చూసినాం ఒకసారి గమనించండి ఈ కార్యక్రమాన్ని తప్పకుండా మీరు చేపట్టినట్టయితే గత ప్రభుత్వం విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగిస్తూ మీకు ఆలోచన ఉంటే ఇంకా ఇంతకైనా మెరుగైనటువంటి ప్రతిపాదనలతో నేత కార్మికుల నివ్వండి ఆత్మహత్యలను నిరోధించండి ఇవాళ ఇంకొకటి ఏందంటే ఇక్కడ మీరు చెప్పుకుంటున్నారు ఎప్పటి నుంచో యారనిపో ఓపెన్ చేస్తామని చాలా సంతోషం మేమందరం స్వాగతిస్తున్నాం వేముల పెడుతురండి పెడుతుండీ దీనిలో ఏమైనా అర్థం ఉందా యాభై షెడ్లు కట్టిన అపరేల్ పార్క్ సిరిసిలాలో ఉంటుంది అద్భుతమైన అరవై ఎకరాలు ఏర్పడినటువంటి టెక్స్టైల్ పార్క్ సిరిసిలలో ఉంటుంది మరి సిరిసిల్లాలో ఉండాల్సిన యారని ఇక్కడ వేముల వాడాలలో తరలించడంలో మీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలే చెప్పాలి యారం కొరకు ఇక్కడ ప్రభుత్వ నేత కార్మికులకు ఉద్దేశించిన షెడ్లలో మీరు ధాన్యాన్ని నింపుతున్నారు మరి ఇప్పటికే గత ప్రభుత్వంలో కూడా ఎన్నో షెడ్లు కట్టిన మేము మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో అదేవిధంగా సింగిల్ విండోల ఆధ్వర్యంలో మరి వాటిని ఎందుకు పోతున్నారు ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉంది మీరు నేత కార్మికులకు నిన్న మీరు మాట్లాడింది ఏదైతే ఉందో వారు వ్యక్తిగత కారణాలతో మేము అందరం వెళ్ళినాం అసలు మనిషి అనేవాడు ఒక మనిషిని దూరం చేసుకోవడానికి బాధపడాల్సిన విషయం అక్కడ పోయి ఆ ముగ్గురు పిల్లలు చూస్తే కన్నీరు కలిగింది అందరికీ తక్షణంగా వారు సాయం చేస్తానని కేటీఆర్ గారు నిన్ననే అమలు ఆ విధంగా ఆనాడే కేటీఆర్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారితో కూడా మాట్లాడి ప్రభుత్వ పరంగా సహాయం చేయండి చాలా బీద పరిస్థితి ఉందని మీకు నిజంగా పద్మశాలి సమాజం మీదగా నిన్న చనిపోయిన వాళ్ళ మీదగా ప్రేమ ఉంటే తప్పకుండా మీ ప్రభుత్వం మీ మంత్రి గారే కాబట్టి మీరు వెళ్ళి తుమ్మల నాగేశ్వరరావు గారితో మాట్లాడి వారు వీలైనంత సహాయం చేసే విధంగా అంతేకాకుండా నిన్నటి వాళ్ళకు సాయం చేయడానికి ఇవ్వకుండా రానున్న రోజుల్లో ఏ నేత కార్మికుడు కూడా ఆత్మహత్య చేసుకోకుండా వారికి మనోధైర్యాన్ని నింపండి చేసుకోవడానికి చేతి నిండా పనివ్వండి మీరు విజువల్స్ చూసి ఉంటే కేటీఆర్ గారితో మాట్లాడినప్పుడు వారి బామ్మలు కానీ వారి తమ్ముడు కానీ ఏ విధంగా నేత కార్మికులకు బతుకమ్మ చీర ఎంత బతుకునిచ్చిందో ఒక్కసారి వినండి అర్థం చేసుకోండి మానవతా దృక్పథంతో అంతకంటే మెరుగైనటువంటి విధానాలతోని మీరు ముందుకు రండి కానీ ఈ విధంగా ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పద్మశాలి సమాజాన్ని కానీ నేత కార్మికులుగానే కానీ కించపరుస్తూ మాట్లాడినంత మాత్రాన ఏమీ ఒరగదు తప్పకుండా మీరు అన్నట్టుగా మూడు వందల అరవై రోజుల పని క్యాలెండర్ని ఇవ్వండి గతంలో ఏ విధంగా ఇచ్చినమో ఒక్కసారి స్టడీ చేయండి అంతకంటే మెరుగైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి అదేవిధంగా ఇదివరకు కూడా చనిపోయిన వాళ్ళకు నిన్న వచ్చిన వాళ్ళకు మీరు ఇవ్వడమే కాకుండా గతంలో కూడా ఆత్మహత్య చేసిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వ తరఫున రావాల్సిన సహాయాలను తక్షణంగా అందించి రానున్న రోజుల్లో ఎవరు ఆత్మహత్య చేయకుండా ధైర్యాన్ని నింపండి తద్వారానే సిరిసిల్ల బాగుపడుతుంది సిరిసిల్ల బాగుంటేనే మనందరం రాజకీయ జీవితం కానీ ఈ శ్మశానాల మీద ఈ చావుల మీద మనం రాజకీయాలు చేయడం ఇకనైనా మానుకోవాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను